ఇంటి లోపల ఎవరూ లేరనుకున్నావా? కానీ నీ వెనక ఎవరో నడుస్తున్న శబ్దం వినిపిస్తే? ప్రతి గోడ, ప్రతి నీడ నీ రహస్యాన్ని కాదు, నీ ప్రాణాన్ని దాచుకుంటుంది. స్వాగతం ఈ చీకటి లోకానికి. ఒక చిన్న పట్టణం అంచున ఒక పాత ఇల్లు, వెంకటేశం విల్లా అని అందరూ పిలుస్తారు. ఆ ఇల్లు దాదాపు 20 సంవత్సరాలుగా ఖాళీగానే ఉంది. ఎందుకంటే ఆ ఇంట్లోకి వెళ్ళిన వారు తిరిగి బయటకు రాలేదని జనాలు చెబుతారు. రామచంద్రం అనే వ్యక్తి, తన భార్య సుజాత, ఇద్దరు పిల్లలు కిరణ్, పాప గాయత్రి కలిసి కొత్త ఇల్లు వెతుకుతూ ఉంటారు. తక్కువ ధరకి దొరికినందుకే ఆ పాత విల్లాని కొనేశారు. మొదట్లో అన్నీ బాగానే ఉన్నాయి. కానీ రాత్రిళ్ళు గాయత్రి రూమ్ నుండి వినిపించే నవ్వుల శబ్దం, ఎవరో పిల్లలతో ఆడుకున్నట్లుగా అడుగుల శబ్దం సుజాతను భయపెట్టాయి. ఒకరోజు సుజాత మెలకువ వచ్చేసరికి కిరణ్ మంచం మీద లేడు. ఆమె బిగ్గరగా అరిచింది, కిరణ్, ఎక్కడున్నావు బాబు? కిందకు వచ్చి చూసేసరికి కిరణ్ పాత పియానో ముందు కూర్చుని వాయిస్తున్నాడు. కానీ అతనికి పియానో వాయించడం రాదు. అతని వెనక ఒక తెల్లగా పొడవాటి జుట్టు ఉన్న ఆడది నిలబడి ఉంది. ముఖం మాత్రం కనిపించదు. సుజాత భయంతో కేకలు వేసి పరిగెత్తి భర్త దగ్గరకు వెళ్ళింది. రామచంద్రం చెప్పాడు, అది నీ కల కావచ్చు. కానీ మరుసటి రోజు కిరణ్ వాళ్లకు కనబడలేదు. ఇంట్లోని అద్దంలో ఒక్క మాట రాసి మాత్రమే ఉంది, మేము తిరిగి వచ్చాం. ఆ రాత్రి ఆ ఇల్లు మొత్తం గర్జనతో మారుమోగింది. కిటికీలు తడతడా మూసుకుపోయాయి, లైట్లు ఆపేశాయి. ఆపై రామచంద్రం తన కళ్ళ ముందే చూశాడు. తన భార్య, పిల్లలు క్రమంగా అద్దం లోపల లాగబడుతున్నారు. తరువాత రోజు ఉదయం ఆ ఇల్లు తలుపు తెరచి ఉన్నది. కానీ లోపల ఎవరూ లేరు. కేవలం ఒక కుటుంబం ఫోటో మాత్రమే ఉంది. అందులో నలుగురు నవ్వుతున్నారు. వెంకటేశం విల్లాలో జరిగిన ఆ రహస్యమైన సంఘటన తరువాత ఆ ఇల్లు మళ్ళీ ఖాళీగా అయింది. పోలీసులు వెతికినా ఆ కుటుంబం కనబడలేదు. ఒక సంవత్సరం తరువాత ఆ ఇంటిని ఒక కొత్త కుటుంబం కొనుక్కుంది. రమేష్, లక్ష్మి, వారి కుమారుడు హరి మరియు చంటిపాప గాయత్రి. వాళ్ళు బయట ఉన్న వాళ్ళ మాటలు నమ్మలేదు. పాతకథలు మాత్రమే అని నవ్వేశారు. మొదటి వారం బాగానే గడిచింది. కానీ 8వ రోజు రాత్రి హరికి నిద్ర రాలేదు. పియానో రూమ్ నుండి ఒక మృదువైన స్వరం ఒకటి వినిపించింది. అతడు జాగ్రత్తగా వెళ్ళి చూశాడు. పియానో మీద ఎవరో పిల్లవాడి చేతి పాదాలు ఉన్నాయి, తడి మట్టిలా.
హరి అడిగాడు, ఎవరక్కడ? అప్పుడే గాలి ఒక్కసారిగా బలంగా వీచి లైట్లు ఆపేసింది. చీకట్లో పియానో తనకు తానే వాయించుకోవడం మొదలుపెట్టింది. తరువాతి రోజు హరి చెప్పినప్పుడు తల్లిదండ్రులు నవ్వారు. కానీ రాత్రికి గాయత్రి కనిపించలేదు. వాళ్ళు ఇల్లంతా వెతికారు. చివరికి గోడ వెనక ఒక చిన్న పిల్లల నవ్వుల శబ్దం వినిపించింది. రమేష్ గోడ తీయగానే ఒక వెనక పాత తలుపు ఉంది. తలుపు తీయగానే చల్లని గాలి దూసుకొచ్చింది. లోపల పాత అద్దం ఒకటి ఉంది. అద్దంలో హరి, గాయత్రి, రమేష్, లక్ష్మి నలుగురు నవ్వుతూ కనిపించారు. కానీ అద్దంలో ఉన్న వాళ్ళు నవ్వుతున్నారు, బయట ఉన్న వాళ్ళు భయంతో వణుకుతున్నారు. అప్పుడే అద్దం మీద ఎర్రగా ఒక వాక్యం రాసుకుంది, మేము ఇక్కడే ఉన్నాం. ఆ క్షణంలో లైట్లు పగిలిపోయాయి. గాలి గర్జనతో ఇంటికి తలుపులు తామే మూసుకుపోయాయి. తరువాతి ఉదయం పొరుగువారు వచ్చి చూసేసరికి ఆ ఇల్లు మళ్ళీ ఖాళీగా ఉంది. కానీ ఇప్పుడు గోడపై రెండు కుటుంబాల ఫోటోలు ఉన్నాయి. పాత కుటుంబం, కొత్త కుటుంబం. రెండింటిలోనూ హరి మధ్యలోనే నవ్వుతున్నాడు. ఇప్పుడు ఆ ఇల్లు అమ్మకానికి ఉంది అంటారు. ఎందుకంటే ఆ ఇల్లు ఇప్పుడు బ్రతికిన వారిని కూడా తనలో భాగం చేసుకుంటుంది. ఇప్పటి వెంకటేశం విల్లా ముందు ఒక పెద్ద భవనం ఉండేది. సుమారు 1950లో వెంకటేశం గారు అనే రాజ్యాధికారుడు ఆ ఇల్లును నిర్మించాడు. ఆయన భర్త సావిత్రి చాలా మంచిది. కానీ పిల్లలు లేని దుఃఖంతో జీవించేది. ఒకరోజు సావిత్రి ఒక పాపను దత్తత తీసుకుంది. రమ్య అనే చిన్న అమ్మాయి. అది వాళ్ళ జీవితంలో వెలుగులా వచ్చింది. కానీ కాలం దురదృష్టం. ఒకరోజు ఆ పాప అట్టిక మేడలో ఆడుకుంటూ మంటల్లో చిక్కుకొని చనిపోయింది. ఆ ఘటన తర్వాత సావిత్రి పిచ్చిదైపోయింది. రోజంతా అద్దం ముందు కూర్చొని, రమ్య నువ్వు తిరిగి వస్తావు కదా అని అడిగేది. చివరికి ఆమె కూడా అద్దం ముందు ఆత్మహత్య చేసుకుంది. అప్పటి నుండి ఆ ఇంట్లో ఒక పియానో ఉంది. రమ్య వాయించేది. ఎప్పుడైనా కొత్త కుటుంబం ఆ ఇంట్లోకి వస్తే ఆ ఆత్మకు కొత్త తల్లి కావాలి, కొత్త పిల్లలు కావాలి. అందుకే ఆ ఆత్మ ఆ కుటుంబాలను అద్దంలోకి లాగేస్తుంది. వారిని తన శాశ్వత కుటుంబంగా మార్చుకుంటుంది. ఒకసారి ఆ ఇంటి పక్కన ఉండే వృద్ధుడు చెప్పాడు, రాత్రి 12 దాటాక ఆ పియానో వాయిస్తుంటే, ఎవరో పిల్లవాడు నవ్వుతుంటే అప్పుడు ఆ అద్దం వైపు చూడకూడదు. ఎందుకంటే మీరు చూసిన క్షణం మీ ప్రతిబింబం కళ్ళల్లో రమ్య ఉంటుంది.
ఆ మాట నిజమే. ఎందుకంటే ఆ ఇల్లు ఇప్పటికీ ప్రతి ఏడాది ఒక కుటుంబాన్ని మింగేస్తుంది. ఎవరైనా దానిని కూల్చాలని ప్రయత్నిస్తే ప్రమాదాలు జరుగుతాయి. తాజాగా ఆ ఇల్లును ధ్వంసం చేయడానికి వచ్చిన కాంట్రాక్టర్ పియానో శబ్దం విని రాత్రి వెనుకటికి మళ్ళీ పోలేదు. తరువాతి రోజు ఉదయం అతని ఫోటో ఆ గోడ మీద వేలాడుతూ ఉంది. ఇది ఆ ఇంటి నిజమైన కథ. కానీ ఆ అద్దం ఇప్పటికీ ఉంది అంటారు. ఎవరూ తాకలేరు. ఎందుకంటే ఆ అద్దం ముందు నిలబడ్డవాడు తన ప్రతిబింబం కాదు, రమ్య ముఖం చూస్తాడట. హర్రర్ మిస్టరీ హంట్ అనే యూట్యూబ్ ఛానల్ నడిపే ముగ్గురు స్నేహితులు ఉన్నారు. అర్జున్, రాహుల్, మేఘన. వారు భారతదేశంలోనే ప్రసిద్ధమైన హాంటెడ్ ప్లేసెస్కి వెళ్ళి వీడియోలు తీయడం చేస్తారు. ఒకరోజు అర్జున్కి ఒక కామెంట్ వచ్చింది. వెంకటేశం విల్లాకు వెళ్ళి వీడియో తీయండి, ఆ ఇంట్లో ఆత్మ నిజంగానే ఉందని చెబుతున్నారు. వాళ్ళు ఆ ఇల్లు గురించి గూగుల్లో వెతికారు. కానీ అందులోని నిజమైన కథలు చదివాక కూడా రాహుల్ నవ్వుతూ అన్నాడు, అయ్యో, ఇవన్నీ పాత పిచ్చి కథలు, మనం వెళ్తే వ్యూస్ పడి పడి వస్తాయి. రాత్రి 11:30కి వాళ్ళు కెమెరాలతో, లైట్స్తో ఆ ఇంట్లోకి అడుగుపెట్టారు. ఆ ఇల్లు లోపల చల్లగా ఉంది. గోడపై పాత ఫోటోలు వేలాడుతున్నాయి. రెండు కుటుంబాలతో పిల్లలతో కలిసి నవ్వుతున్నాయి. మేఘన జాగ్రత్తగా అడిగింది, ఈ ఫోటోలు అంతా ఒకే సైజులో ఎందుకు ఉన్నాయి? అర్జున్ అన్నాడు, అది తమ్నైల్లా ఉంటుందిరా అని నవ్వాడు. కానీ అప్పుడు కెమెరా రికార్డ్ అవుతున్న స్క్రీన్లో ఏదో కదిలింది. వాళ్ళలో ఎవరూ కదలలేదు. కానీ కెమెరాలో డిస్ప్లే వెనుక ఉన్న ఒక చిన్న పాప తెల్లగా నిలబడి ఉంది. రాహుల్ తిప్పి చూసేసరికి అక్కడ ఎవరూ లేరు. కానీ ఆ రికార్డ్ అవుతున్న వీడియోలో ఆ పాప దగ్గర దగ్గరికి వస్తూ ఉంది. తర్వాత ఒక్క క్షణం లైట్లు ఆపేశాయి. పియానో శబ్దం మొదలైంది. అర్జున్ కేకలు వేసి ఎవరక్కడా అని అరిచాడు. కెమెరా నేల మీద పడిపోయింది. ఉదయం పోలీసులు వచ్చేసరికి కెమెరా దొరికింది. కానీ వాళ్ళు ముగ్గురు కనబడలేదు. ఫుటేజ్ చివర్లో ఒకే ఒక్క సీన్ ఉంది. అద్దం ముందు నిలబడి ఉన్న ముగ్గురు యూట్యూబర్లు నవ్వుతూ కెమెరా వైపు చూస్తూ, వెనక గోడపై కొత్త ఫోటో వేలాడుతోంది. అర్జున్, రాహుల్, మేఘన, ఇంకా వాళ్ళ మధ్యలో ఒక చిన్న పాప రమ్య. ఇప్పటికీ ఆ వీడియో యూట్యూబ్లో ఉందని కొందరు చెబుతారు. కానీ ఎవరు చూసినా చివరి 10 సెకండ్లలో వారి స్క్రీన్లో తమ ముఖం కాదు, రమ్య ముఖం కనిపిస్తుందని అంటారు.